నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వరి, మొక్కజొన్న, మామిడి ఇవన్నీ మనకు తెలిసిన పంటలే. మన దేశంలో ఎక్కువగా సాగులో ఉన్నవి కూడా. అయితే ఇలాంటి రొటీన్ పంటలకు భిన్నంగా కొందరు రైతులు విదేశీ జాతి పంటల సాగుపై ఆసక్తి చూపుతున్నారు. అదే మార్గంలో ప్రయోగాల సాగు చేపడుతూ avocado, lychee, dragon, passion fruit వంటి పంటల సాగుతో రాణిస్తూ తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్న కాకినాడ జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు మోహన్ రాజు అనుభవాలు ఇవాటి నేలతల్లి కార్యక్రమంలో మీకోసం. కాకినాడ జిల్లా ఉప్పాడ కొత్తపల్లి గ్రామానికి చెందిన రైతు మోహన్ రాజు మొదట ఆక్వా కల్చర్లో మంచి అనుభవం ఉంది. అయితే ఆక్వా కల్చర్ నుండి హార్టికల్చర్ వైపు దృష్టి సారించిన ఈ రైతుకు విదేశీ పంటలపై ఆసక్తి కలగడంతో రొటీన్ పంటలకు భిన్నంగా ఎగ్జోటిక్ పంటల సాగుకు పూనుకున్నాడు. ఇందులో భాగంగా వెన్న పండుగా పిలిచే అవకాడో పండిస్తున్నారు. మరి ఈ అవకాడో సాగు తీరు ఏ విధంగా ఉంటుందో రైతు మాటల్లో తెలుసుకుందాం.
మన వెనకాల ఏదైతే ఉందో దాన్ని అవకాడో అంటారు. ఇది అమెరికా రాష్ట్రాల్లోని, ఆఫ్రికా దేశాల్లోని పండే పంట. ఇది దీన్ని కూడా వేరే పేరు బ్రెడ్ ఫ్రూట్ అంటారు. అంటే దీన్ని బట్టర్ ప్లేస్లో వాడుతూ ఉంటారు. శాండ్విచెస్లో ఏదైతే మనం బట్ బట్టర్ వేస్తామో బటర్ ప్లేస్లో దీన్ని వాడతారు. ఇది కూడా సూపర్ ఫుడ్. ఇది ఎంచేతంటే దీంట్లో సుమారుగా హ్యాజ్ అవకాడోలో అయితే ట్వంటీ టూ పర్సెంట్ ఆయిల్ ఉంటుంది. ఒక వ అంటే వంద గ్రాములు తీసుకుంటే ఇరవై ఐదు గ్రాములు ఆయిల్ ఉంటుంది. ఆయిల్ కూడా హైలీ పాలిఫినాల్స్ ఉంటాయి ఇందులో. అంటే ఇది మన ఆరోగ్యపరంగా అంటే మనకి ఆవు నెయ్యి ఎంత శ్రేష్టమో దీంట్లో ఉన్న ఆయిల్స్లో ఉన్న ఫ్యాటీ యాసిడ్స్ చాలా మంచివి. ఇది ఆ ఫ్యాట్ కూడా అంతా కూడా డైజెస్టబుల్ ఫ్యాటు. ఏ రకమైన అంటే కొలెస్ట్రాల్ కూడా మంచి కొలెస్ట్రాల్కి చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ పెంచుతుంది. అంటే మన హ్యూమన్ బాడీకి ఏదైతే కొలెస్ట్రాల్ అవసరమో ఆ రకమైన కొలెస్ట్రాల్ వచ్చే పంట ఇది. ఇది కూడా మనం ప్లాంట్స్ ఎక్కువ బ్రెజిల్ నుంచి లేదా యుఎస్ఏ నుంచి అక్కడి నుంచి డిఫరెంట్ నర్సరీ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుని ఒక సంవత్సరం వాళ్ళ దగ్గర క్వారంటైన్ చేసి సంవత్సరం తర్వాత మన ఇండియన్ ఫార్మర్స్కి అమ్ముతున్నారు. ఇప్పుడిప్పుడే మన ఇండియాలో ఈ పంట ప్రధానంగా చాలా చోట్ల వేస్తున్నారు. అటు పంజాబ్ నుంచి ఇటు అన్ని రాష్ట్రాల్లో కూడా వేస్తున్నారు. ఈ పంటని కూడా మనం ఎందుకు ఆప్ట్ చేసుకున్నామంటే ఇది కూడా ఇవాళ హ్యాజ్ అవకాడో మనం ఇండియా సుమారుగా కేజీ వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయలకు మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అదే గ్రీన్ హ్యాజ్ అవకాడో అంటే అది కొద్దిగా పింక్ కలరు బ్రౌన్ కలర్ కలిపి ఉంటుంది.
మనం ఏదైతే ఇప్పుడు వేస్తున్నామో ఇది గ్రీన్ అవకాడో. ఇది దీంట్లో సుమారుగా ఆయిల్ శాతం ఎయిటీన్ పర్సెంట్ ఉంటుంది. హ్యాజ్ అవకాడో అది ట్వంటీ ఎయిట్ డిగ్రీస్కి ఉష్ణోగ్రత దాటితే ఫ్లవర్ డ్రాప్ ఉంటుంది, ఫ్రూట్ డ్రాప్ ఉంటుంది. అదే ఇది ఆఫ్రికన్ వెరైటీలో ఆ డ్రాప్ ఉండదు. దానికి దీనికి ఏంటంటే ఒక సుమారుగా ఒక six percent to eight percent fat difference ఉంటుందన్నమాట. అంచేత మనకి టెంపరేచర్స్ ఇది ఫార్టీ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి వెళ్ళినా కానీ ఈ ఆఫ్రికన్ వెరైటీ మంచిదని చెప్పి మనం ఈ వెరైటీని ఇక్కడ ప్లాంటేషన్ చేస్తున్నాం. ఇది కూడా సుమారుగా ఐదో సంవత్సరం నుంచి మంచి దిగుబడులు వస్తాయి. సుమారుగా ఐదో సంవత్సరం నుంచి సుమారుగా ఎకరానికి నాలుగు టన్నుల నుంచి వస్తుంది. ఏడు ఎనిమిది సంవత్సరాలు అయ్యేటికి ఎనిమిది టన్నుల నుంచి తొమ్మిది టన్నులు పది టన్నుల వరకు కూడా మన ప్రాక్టీస్ని బట్టి పెరుగుతూ ఉంటుంది. సుమారుగా అంటే మన రైతు వారీగా చూసుకుంటే మన ఫామ్లో కనుక వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయలు కనుక కేజీ మనం ఫామ్ గేట్లో కనుక అమ్ముకోగలిగితే కూడా మనకి చాలా మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఇది ఇరవై అడుగులు బై పది అడుగులు స్పేసింగ్లో అంటే సుమారుగా ఎకరానికి రెండు వందల ఇరవై మొక్కలు వేయవలసి వస్తుంది. అట్లాగే వా వాటర్ రిక్వైర్మెంట్ కూడా మన మ్యాంగోకి ఎంత రిక్వైర్మెంట్ ఉంటుందో సేమ్ దీనికి కూడా అట్లాగే ఉంటుంది రిక్వైర్మెంటు. ఇది కూడా మనం అంటే ఏ ప్రాంతంలో అయినా పండుతుంది, తీర ప్రాంతంలో కూడా పండి పంట. అంచేత ఇది కూడా ఒక సూపర్ ఫుడ్. అంచేత మనం ఎవళ్ళైతే కొత్తగా హార్టికల్చర్లో కానీ వ్యవసాయంలోకి వద్దాం అనుకుంటారో వాళ్ళు సుమారుగా ఎకరానికి ఐదు నుంచి ఆరు లక్షలు కనుక పెట్టుబడి పెట్టగలిగే కెపాసిటీ ఉంటే కనుక మంచి పంటగా మనం ఎంచుకోవచ్చు. ఎంచుకుంటే మనం ఎవళ్ళైతే ఐదు ఆరు లక్షల రూపాయలు పెట్టి నాలుగైదు సంవత్సరాలు వెయిట్ చేయగలిగితే మాత్రం అక్కడి నుంచి ప్రతి సంవత్సరం మనం సుమారుగా మూడు లక్షల నుంచి ఐదు ఆరు లక్షల వరకు ఎకరానికి మనం ప్రాఫిట్ తీసుకోవచ్చు.
నేలతల్లి కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం. ప్రయోగాల సాగులో భాగంగా రైతు మోహన్ రాజు పండిస్తున్న మరో పంట లీచీ జాతికి చెందిన లాంగోన్ వెరైటీ. విదేశాల్లో ఈ లీచీ పంటపై పూర్తి రీసెర్చ్ చేసి మన వాతావరణానికి అనుకూలించే రకాన్ని సాగు చేస్తున్నామని అంటున్నారు ఈ రైతు. సూపర్ ఫుడ్ అని పిలిచే ఈ పండు పోషకాల గని అని సంవత్సరానికి రెండుసార్లు దిగుబడి ఇస్తూ కేజీ రెండు వందల దాకా అమ్ముకునే అవకాశం ఉందని అంటున్నారు.
నేను యాక్చువల్గా Prawn Farmers Federation of India national president. అంటే ఒరిజినల్గా ఆక్వాకల్చరు ఇక్కడ ఈ సైట్లో కూడా రెండు వేల ఇరవై వరకు మేము ఆక్వాకల్చర్ చేసాం. తర్వాత ఆక్వాకల్చర్ ఇక్కడ మానేసి ఇక్కడ హార్టికల్చర్ చేద్దాం అని చెప్పి స్లోగా ఈ ల్యాండ్స్ అన్నీ మళ్ళీ ఫిల్ చేసి మేము ఇప్పుడు తోటలు వేస్తున్నాం. ఇది దీన్ని లాంగాన్ అంటారు. ఇది లీచీ ఫ్యామిలీ. లీచీలో నాలుగు రకాలు ఉంటాయి: లీచీ, రాంబుటాన్, లాంగాన్, పులసాన్. లీచీ అనేది హిల్ స్టేషన్లో ఉంటుంది. పాలనైజేషన్కి అది టెన్ డిగ్రీ సెంటీగ్రేడ్లోనే పాలనైజేషన్ అవుతుంది.
అదే రాంబుటాను, లాంగాను, పులసాను ఇవి హ్యూమిడ్ క్రాప్స్ అంటారు. ఎక్కడైతే humidity above sixty seventy percent నుంచి నైంటీ పర్సెంట్ ఉంటుందో అక్కడ ఈ పంటలు పండు పండుతాయి. ఇది మేము ఫారెస్టేషన్ కంట్రీస్లో అంటే Singapore, Malaysia, Thailand, Vietnam, Indonesia ఆ కంట్రీస్ మేము ఈ రొయ్యల గురించి తిరిగినప్పుడు అక్కడ ఈ ప్లాంట్స్ని చూడటం జరిగింది. చూసి ఈ ప్లాంట్స్ కేరళలో ఉన్న హోమ్ గ్రోన్ నర్సరీ అని చెప్పి వాళ్ళ ద్వారా మలేషియా నుంచి తెప్పించి క్వారంటైన్ చేసిన తర్వాత ట్రయల్ ప్లాంటేషన్ చేసాం. ఇది సుమారుగా ఇది ఇరవై ఇరవై రెండు మాసాలు మనం వేసి అయ్యింది. అంటే ఈ ఏప్రిల్కి రెండు సంవత్సరాలు నిండుతాయి ఈ మొక్కకి. ఈ ఇది ఇది ఒక సూపర్ ఫుడ్. ఎంచేతంటే ఇది హెల్త్ బెనిఫిట్స్ చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. సూపర్ ఫుడ్ అని దీన్ని ఎందుకంటారంటే ఇది ఇమ్యూనోస్టిమ్యులెంట్గా పనిచేస్తుంది. అట్లాగే మనకి హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ చాలా బాగుంటాయి. అట్లాగే క్రానిక్ డిసీజెస్, క్యాన్సర్ అటువంటి వాటికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. బాగా లో క్యాలరీ ఫుడ్డు, చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట దీనివల్ల. అట్లాగే అల్జీమర్స్ తగ్గుతుంది. అంచేతే దీన్ని పర్టికులర్గా దీన్ని రాంబుటాన్ని, పులసాన్ని ఈ సూపర్ ఫుడ్స్ అంటారు. ఇది మనం ఇక్కడ ఇప్పుడు ట్రయల్ ప్లాంటేషన్ చూసిన తర్వాత ఇప్పుడు సుమారుగా ఒక ఇరవై ఎకరాలకి ఇప్పుడు ప్లాంటింగ్ మెటీరియల్ వచ్చింది. ఇంకొక ఇరవై ఎకరాలు కూడా మేము ఈ ఇది ప్లాంటేషన్ చేస్తున్నాం. ఇది మెయిన్ సుమారుగా ఎకరానికి నాలుగో సంవత్సరం నుంచి ఒక టన్ను రెండు టన్నుల నుంచి సుమారు ఏడెనిమిది సంవత్సరాలు వెళ్ళేటప్పటికి సుమారుగా ఆరు నుంచి పది టన్నుల వరకు పంట పండించవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఇది మనం మలేషియా, థాయిలాండు అట్లాగే మిగతా ఫారెస్టేషన్ కంట్రీస్ నుంచి మనం ఇండియా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. చేసుకుంటే ఇక్కడ సుమారుగా మన కన్జ్యూమర్కి సుమారుగా నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు పడుతుంది. అదే ఇక్కడ మనం పండితే మన ఫామ్ గేట్లో మనం రెండు వందల రూపాయలు మనం రైతులకు డైరెక్ట్గా ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో మేము ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఇట్లాగా సంవత్సరానికి రెండుసార్లు ఫ్లవరింగ్ వస్తుంది. అంటే ఇప్పుడు యాక్చువల్గా అయితే మేము ఫ్లవరింగ్ వదలలేదు, ఇంకా టూ ఇయర్స్ బేబీ ప్లాంట్ కదా అని. కానీ ట్రయల్ చూద్దామని చెప్పి ఈ ఒక్క మొక్కకి అలా ఫ్లవరింగ్ వదిలాం.
ఇది సుమారుగా మన కలర్ వచ్చి ఇది జాస్మిన్ లాగా, ఈ ఫ్లవర్స్ జాస్మిన్ లాగా అవుతు వస్తాయి ఫ్లవరింగ్. తర్వాత కాయలు వచ్చేటప్పటికి ఈ రకంగా వస్తాయి. కాయ మొత్తం ఇదే అయ్యేటప్పటికి ఇక్కడ సపోటా కలర్, సపోటాకాయ కలర్ లాగా బ్రౌన్ కలర్ వస్తుంది. లోపల అంటే కాయ కూడా మన కుంకుడికాయ సైజు ఉంటుంది, లోపల గింజ కూడా మన కుంకుడికాయ గింజలో ఉంటుంది. అంటే మన ఏరియాకి మాత్రం బాగా సూట్ అయిందని ఇది మాకు. దీనికి కూడా మేము మెంటరుగా మన హార్టికల్చర్ ఎక్స్ వైస్ ఛాన్సలర్ గారు డాక్టర్ బిఎంసి రెడ్డి అని చెప్పి ఆయన ఆయన కూడా మాకు మొత్తం గైడ్ చేస్తున్నారు ఈ క్రాప్ గురించి. ఇది సుమారుగా మనం ఒంగోలు నుంచి వైజాగ్ వరకు కనుక మనం పండించవచ్చు. పండితే ఇప్పుడు రొయ్యలు ఎలా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం సుమారుగా, అట్లాగా నెక్స్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్లో మనం ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు ఈ ఫ్రూట్స్ మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చని కూడా చిరంజీవి చౌదరి గారు హార్టికల్చర్ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఇవాళ మీ టీవీ ముఖంగా ఇది ఇక్కడ కోస్ట్లో ఉన్న సోదరులు అందరూ కూడా కొద్దిగా పెట్టుబడి ఎక్కువ అయినా కానీ, అంటే సుమారుగా మనకి పంట చేతికి వచ్చేటప్పటికి ఐదారు లక్షలు ఎకరానికి అవుతుంది. ఇంచేతంటే ఈ మొక్కలు మనం ఇంపోర్ట్ చేసుకుని ఒక్కొక్క మొక్క కొద్దిగా సుమారుగా ఐదు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు అవుతుంది ఒక మొక్క. ఎకరానికి సుమారుగా రెండు వందల మొక్కలు, రెండు వందల ఇరవై మొక్కలు పడుతున్నాయి. ఏదైనా కానీ ఎవరైతే రైతులు పెట్టుబడి పెట్టగలరో సుమారుగా ఎకరానికి ఒక ఐదారు లక్షల రూపాయలు పంట వచ్చే వరకు వాళ్ళకి మాత్రం చాలా మంచి క్రాప్ అని చెప్పి మీ టీవీ పరంగా మేము ఇక్కడ కోస్ట్లో ఉన్న రైతులకి అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో ఉంది. సంవత్సరానికి రెండు పంటలు వస్తాయి. ఒక పంట ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఫ్లవరింగ్ ఉందో ఈ పంట సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పంట వస్తుంది. నెక్స్ట్ పంట వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ ఫైవ్ సిక్స్ మంత్స్లో మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది. ఆ పంట థర్టీ పర్సెంట్ ఈల్డింగ్ వస్తుంది. అంటే ఒక సంవత్సరానికి మనం ఏదైతే ఇనీషియల్గా ఒక టన్ను నుంచి సుమారుగా పది టన్నుల వరకు పది సంవత్సరాల లోపు ఏదైతే అనుకుంటున్నామో ఆ రేషియోలో వస్తుంది. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఫిబ్రవరిలో ఫ్లవరింగ్ వస్తుంది. ఈ ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత సెవెంటీ డేస్కి మనకి మెచ్యూర్డ్ ఫ్రూట్ వస్తుంది. అట్లాగే మనకి రెండు పంటలు వస్తాయి.
ఫ్యాషన్ ఫ్రూట్ ముందు ముందు వాణిజ్య సరళిలో సాగు చేయడానికి మంచి అవకాశం ఉన్న పంట. తెలుగు రాష్ట్రాల్లో అనుకూలమైన వాతావరణం ఉన్నప్పటికీ సాగు తక్కువే అని చెప్పుకోవాలి. అయితే ఉద్యాన పంటలు సాగు చేస్తున్న రైతులు ఫ్యాషన్ ఫ్రూట్ సాగు ఉప ఉత్పత్తుల ద్వారా మంచి వార్షిక ఆదాయాన్ని పొందడానికి అవకాశం ఉందని, అయితే ఇందుకు కొన్ని ప్రత్యేక సాగు విధానాలను అనుసరించాల్సి ఉంటుందని అంటున్నారు ఈ రైతు. మరి ఈ ఫ్యాషన్ ఫ్రూట్ సాగు ఏ ఏ ప్రాంతాలకు అనుకూలం, పంట యాజమాన్యం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
దీన్ని మనం ఫ్యాషన్ ఫ్రూట్ అంటాం.
ఇది కూడా ఫారెస్టేషన్ కంట్రీస్లో పర్టికులర్గా మనకి మలేషియా, థాయిలాండ్, ఇండోనేషియా, వియత్నాం ఈ నాలుగు కంట్రీస్లో కూడా బాగా ఫేమస్ ఫ్రూట్ ఇది. ఈ ఇది కూడా ఇది దీన్ని సూపర్ ఫుడ్ అంటారు అక్కడ. ఎంచేతంటే ఇది ఈ ఫ్రూటు ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత నుంచి ఫ్రూట్ మెచ్యూర్ అవటానికి సెవెంటీ ఫైవ్ డేస్ పడుతుంది. ఇది ఈ ఫ్రూట్ లోపల ఏదైతే గుజ్జు లాంటిది ఉంటుందో దాంట్లో చాలా హైలీ పాలిఫెనాల్స్. ఎంచేతంటే దీనివల్ల మనకి ఏజింగ్ ప్రాబ్లం ఉండదు, అట్లాగే మన స్కిన్ గ్లో వస్తుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది, అట్లాగే అల్జీమర్స్ తగ్గుతాయి, ఇమ్యూనోస్టిమ్యులెంటు. అంటే ఈ పంట కూడా సుమారుగా అంటే మనకు రెండు మూడు సంవత్సరాలకి రెండో సంవత్సరం మూడో సంవత్సరం నుంచి మనకి క్రాప్ వస్తుంది. సుమారుగా ఎకరానికి ఐదు వందల మొక్కలు వేయాలి. ఇది కంపల్సరీగా ఇట్లా పోస్టులు సపోర్ట్ పెట్టుకోవాలి మన డ్రాగన్ పంటలాగే దీనికి కూడాని. ఇది కూడా సుమారుగా ఆరు లక్షల రూపాయలు ఎకరానికి ఐదు ఆరు లక్షల రూపాయలు అవుతుంది. కానీ మనం ఒకసారి పెట్టుబడి పెట్టుకుంటే అక్కడి నుంచి సుమారుగా మూడో సంవత్సరం నుంచి రెండు టన్నుల నుంచి ఐదో సంవత్సరం వెళ్ళేటప్పటికి సుమారుగా ఒక ఆరు నుంచి ఎనిమిది టన్నుల వరకు పంట వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది కూడా మనం ఇండియాలో పంట లేదు, బయట నుంచి ఇంపోర్ట్ చేస్తున్నారు. గత రెండు సంవత్సరాల నుంచి ఏదైతే మనం మలేషియా నుంచి ఇంపోర్ట్ చేసి ఇక్కడ కేరళలో ఒక నర్సరీ వాళ్ళు ఇంపోర్ట్ చేసి వాళ్ళు క్వారంటైన్ చేసి మనకి ఇచ్చారు. ఈ టూ ఇయర్స్లో మనం దీన్ని మల్టిప్లై చేస్తున్నాం. చేసి ఇప్పుడు ఈ పంట కనుక సుమారుగా దీనికి కూడా ఇవాళ ఇక్కడ మన కన్జ్యూమర్ నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు ఇది చేస్తున్నారు, కొనుక్కుంటున్నారు. ఇది ఇక్కడ మన రైతులు పండిస్తే సుమారుగా మనం నూట యాభై రూపాయలు మన ఫామ్ గేట్లో మనం కన్జ్యూమర్కి మనం అమ్మొచ్చు. ఇది ఇది కూడా మనకి ఒంగోలు నుంచి ఇటు మన వైజాగ్ వరకు ఈ పంటకి చాలా అనుకూలమైన ప్రదేశం. అంచేత ఇది కూడా మనం సుమారుగా నాలుగైదు వేల కోట్ల రూపాయలు మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఒకవేళ రైతులు ఎదురుకొచ్చి కనుక మనకి ఈ పంటని పండిస్తే కనుక మంచి ఎక్స్పోర్ట్ కమ్యూనిటీ. ఇది మంచి welcome drink. ఇప్పుడు మనం ఏదైతే కోక్ కానీ స్ప్రైట్ కానీ ఈ టైప్ ఆఫ్ డ్రింక్స్ కాకుండా, జ్యూసెస్ కాకుండా ఇది welcome డ్రింక్కి చాలా మంచి ఇది. దీంతో మనం జామ్ చేసుకోవచ్చు, వైన్ చేసుకోవచ్చు, అట్లాగే మన జ్యూసెస్ చేసుకోవచ్చు, స్క్వాష్ చేసుకోవచ్చు. మీకు ఫారెస్టేషన్ కంట్రీస్లో ప్రతి టేబుల్ మీద సీజన్లో ఇది కూడా సంవత్సరానికి రెండు పంటలు వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు పంట అయిపోయింది. ఇది ఈ అయిపోయిన పంట అంటే డిసెంబర్లో ఫ్లవరింగ్ వస్తుంది, ఫిబ్రవరికి పంట అయిపోతుంది. ఇది నెక్స్ట్ పంట మళ్ళీ జూన్ ఎండింగ్ వస్తుంది, జూన్ ఎండింగ్ ఫ్లవరింగ్ వస్తుంది, అక్టోబర్లో మనకి ఫ్రూటింగ్ వస్తుంది. అంటే ఈ రెండు పంటలు కూడా మనకి మన ఫారెస్టేషన్ కంట్రీస్లో చూస్తే అంటే ఈ ఫ్రూట్ లేని టేబుల్ కానీ ఈ welcome drink లేని పార్టీ కానీ మనకి ఎక్కడ కనిపించదు. ఆ రకంగా మన ఇండియాలో కూడా ఇంత ఆరోగ్యమైన పండు మనం అందరూ తినాలని చెప్పి మా ఉద్దేశం. ఆ ఉద్దేశంతో మేము ఇప్పుడు సుమారుగా ఒక రెండు మూడు ఎకరాలు ఇప్పుడు వేయటం జరిగింది. ఈ నెక్స్ట్ వన్ ఆర్ టూ ఇయర్స్లో పదిహేను ఇరవై ఎకరాల వరకు ఇది స్కేలప్ చేద్దామనే ఉద్దేశంలో ఉన్నాం.
తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్య కాలంలో విపరీతంగా ఆదరణ పొందిన పంట ఏదైనా ఉంది అంటే అది డ్రాగన్ ఫ్రూట్. తక్కువ శ్రమ, మంచి దిగుబడి, గిట్టుబాటు అయ్యే ధర ఈ పంట ప్రత్యేకం. ఈ పంట సాగులోనూ రాణిస్తూ మొదటి పంటగా ఎకరానికి టన్ను దిగుబడి పొందారు రైతు మోహన్ రాజు. ఒకసారి పెట్టుబడి పెడితే ఇరవై ఐదు ఏళ్ల వరకు ఆదాయం వచ్చే ఈ పంట సాగు అనుభవాలు రైతు మాటల్లో తెలుసుకుందాం.
ఇది కూడా సుమారుగా మన ఇండియాకి పది సంవత్సరాల క్రితం తీసుకొచ్చారు. ఇక్కడ మన గుజరాత్, రాజస్థాను అట్లాగా నాలుగైదు సంవత్సరాల క్రితం మన తెలంగాణలో కూడా పంటలు పండించడం మొదలెట్టారు. ఇది ఇప్పుడు మన ఏదైతే తోటలో ఉన్నామో ఈ తోట సుమారుగా ఇరవై నెలలు ఇరవై రెండు నెలలు వయసు ఉన్న తోట ఇది. లాస్ట్ ఇయర్ కూడా ఒక సంవత్సరం దాటిన తర్వాత సంవత్సరం రెండు మాసాలకు మూడు మాసాలకు కూడా సుమారుగా ఎకరానికి ఒక టన్ను మేము తీసుకోవడం జరిగింది. ఇది పర్టికులర్గా యాభై సంవత్సరాలు వయసు దాటిన వాళ్ళకి చాలా మంచి ఫుడ్డు, అంటే హై పాలిఫినాల్స్ ఉంటాయి. ఇందులో గింజ ఉంటుంది, గింజ కూడా చాలా మంచిది. ఇందులో మూడు రకాలు ఉంటాయి. ఇక్కడ మనం రెండు రకాలు పండిస్తున్నాం. మేజర్ నైంటీ పర్సెంట్ పైన పింక్ ఉంటుంది, లోపల కూడా పింకు. ఒక టెన్ పర్సెంట్ ప్లాంట్స్ లోపల పైన పింకు, లోపల వైటు. కొద్దిగా ట్రయల్ ప్లాంటేషన్ ఉంది, పైన ఎల్లో ఉంటుంది, లోపల వైట్ ఉంటుంది. బట్ ఓవరాల్గా అన్నీ కూడా మూడు వెరైటీస్ కూడా ఆరోగ్యపరంగా చూసుకుంటే మనకి ఏజింగ్ ప్రాబ్లం లేకుండా అట్లాగే ఎమ్యూనో స్టిమ్యులెంట్గా పనిచేస్తుంది. జనరల్గా మేజర్ క్రాప్ వచ్చి మే జూన్లో ఫ్లవరింగ్ వస్తుంది. ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత సిక్స్టీ డేస్ నుంచి మనకు ఫ్రూటింగ్ వస్తుంది. అక్కడి నుంచి కొద్ది నిమిషంలో నవంబర్ డిసెంబరు అక్టోబర్ నవంబర్ వరకు మేజర్ క్రాప్ ఉంటుంది. డిసెంబర్లో బాగా తక్కువ క్రాప్ వస్తుంది. రెండో క్రాప్ కావాలంటే మాత్రం మనం లైటింగ్ పెట్టి చేసుకోవాల్సి వస్తుంది. బట్ అది అంత మనకి వర్కౌట్ అవ్వదు. అంచేత ఇది సింగిల్ క్రాప్ చేసుకోవటమే మంచిది. ఇది ఇవాళ అంటే చిన్న చిన్న ప్రాంతాల్లో కూడా, అంటే ఇక్కడే కాదు, మనం ఎక్కడైతే ప్లాంటింగ్ మెటీరియల్ తెచ్చామో అక్కడ చిన్న విలేజ్ నడికుడి దగ్గర, ఆ విలేజ్లో అతను పంట కోసినప్పుడు అతను ఎకరం వేశాడు. ఎకరం వేస్తే ఆ పంట కోసినప్పుడు రెండు మూడు వందల కేజీలు ఆ విలేజ్లో వాళ్ళే పట్టుకు కొనుక్కుని వెళ్ళిపోతున్నారు. అట్లాగే తెనాలి దగ్గర కూడా ఒక ఆయన ఏడు ఎకరాలు వేశారు, ఆయనది కూడా అంతే, తెనాలి ఊళ్ళోనే మొత్తం అయిపోతుంది. అంటే యాక్సెప్టెన్స్ చాలా బాగుంది, ఆరోగ్యపరంగా చాలా మంచిది ఇది. ఇదే కాకుండా మనం ఫ్యూచర్లో కూడా యువ రైతులు ఎదరికొచ్చి ఈ పంట చేస్తే ఇది అంటే ఖర్చుతో కూడుకున్న పని, కానీ సుమారుగా ఆరేడు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంకేతంటే పోల్స్ ఒకటి బాగా కాస్ట్లీ అయిపోయారు, సుమారుగా ఎకరానికి ఐదు వందల పోస్టులు వేయాలి. అంచేత సుమారుగా ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షల మధ్యలో అవుతుంది ఇరిగేషను అన్నీని. కానీ మీరు అది తట్టుకుని వేయగలిగితే మాత్రం ఇది సుమారుగా మూడు ముప్పై సంవత్సరాల వరకు ఈ పంటను గురించి చూసుకోక్కర్లేదు. ఏ రకమైన తెగుళ్ళు కానీ పురుగు మందులు కానీ ఏం వాడక్కర్లేదు. మీరు ఆర్గానిక్ సర్టిఫై చేయించుకోవచ్చు. ఈ పంటని చేయించుకుని మనం ఇండియాలో అమ్ముకోవచ్చు, ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఇందులో వాల్యూ ఎడిషన్ కూడా వాల్యూ ఎడిషన్ కూడా చేసుకోవచ్చు. అంటే ఏదైతే ఇప్పుడు మనకి మిగతా దేశాల్లో మిగతా దేశాల్లో చేస్తారు అంటే దీన్ని డీహైడ్రేషన్ చేస్తారంటే డ్రై, ఇప్పుడు మన మామిడి తాంట ఎలా చేస్తామో అలాగే దీని స్లైసెస్ను కూడా ఇది చేస్తారు. దీంతో జామ్ చేసుకోవచ్చు, అట్లాగే దీన్ని స్క్వాష్ చేసుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు. జ్యూస్లో కూడా మళ్ళీ మనం మిల్క్ తోటి మిక్స్ చేసి జ్యూస్ చేసుకోవచ్చు, ఐస్ క్రీమ్స్ చేయొచ్చు, అనేక రకాలుగా వైన్ చేసుకోవచ్చు. ఒక రకం కాదు. అంచేత ఏంటంటే యువ రైతులు ఇందులోకి వచ్చి వాల్యూ అడిషన్ చేసుకుంటే, అంటే పండు పండు కింద అమ్మటం కాకుండా వాల్యూ అడిషన్ చేసుకుంటే మాత్రం చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అట్లాగే దీని ఏదైతే ఫ్రూట్ షెల్ ఉందో ఆ షెల్ నుంచి మనకి స్కిన్కి కావలసిన స్కిన్ క్రీమ్స్ చేయొచ్చు. అంటే ఒక అట్లాగే ఏదైతే ఈ వెబ్ ఉందో ఈ వెబ్ కూడా మనం ప్రూనింగ్ చేసిన తర్వాత దీంతో లెదర్ చేయొచ్చు. సుమారుగా స్క్వేర్ మీటరు లెదరు ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు అవుతుంది కొంటున్నారు. అంటే దీన్ని మన న్యాచురల్ లెదర్ అన్నమాట, మన యానిమల్ లెదర్ కాకుండా ప్లాంట్ లెదర్ అంటాము లెదరు, ఆ ప్లాంట్ లెదర్ చేయొచ్చు. అంటే డ్రాగన్లో ఏది వేస్ట్ ఉండదు. అంటే మీరు ప్రూనింగ్ చేసిన తర్వాత దీన్ని లెదర్ చేసుకోవచ్చు, లేదంటే సీడ్ మెటీరియల్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రూట్ వాల్యుయేషన్ చేస్తే కనుక మీరు పల్ప్ అంతా వేరే రకంగా వాడిన తర్వాత పైన ఏదైతే షెల్ ఉంటుందో ఆ షెల్ నుంచి కాస్మెటిక్స్ కావాల్సినవన్నీ కూడా వాడుకోవచ్చు.
యువ రైతులు ఎదురుకొచ్చి చేస్తే మాత్రం చాలా మంచి పంట. మేము ఆల్రెడీ నాలుగు ఎకరాలు వేసున్నాం. ఈ సంవత్సరం మళ్ళీ ఒక ఇరవై పాతిక ఎకరాలు వేయటానికి ప్లాంటింగ్ మెటీరియల్ అంతా రెడీ చేసుకున్నాం. ఇది చాలా మంచి పంట. దీనికి ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడా సబ్సిడీ ఉంది. అంచేత యువ రైతులు ఎదరికొస్తే మాత్రం ఇది చాలా మన ఆంధ్ర రాష్ట్రంలో చాలా అనుకూలమైన పంట. మనం రైలు రైలు రైతులు ఎట్లయితే ఖర్చు పెడుతున్నారో ఆ రకంగా ఖర్చు పెట్టగలిగితే మాత్రం ఇనీషియల్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం చాలా మంచి పంట. ఈ ప్లాంటు నీటి నిల్వని తట్టుకోలేదు. అంచేత లోతట్టు ప్రాంతాలు లేకుండా మనం బోధులు బొదులు చేసుకుని మనం అంటే మధ్యలో వాటర్ డ్రైన్ అయిపోయేట్టు, రెయిన్ వాటర్ కూడా డ్రై డ్రైన్ అయిపోయేటట్టు ప్రాపర్గా డ్రైనేజ్ వ్యవస్థను పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లోని వాటర్ స్టాగ్నేషన్ మాత్రం మొదట్లో లేకుండా ఉంటే మాత్రం ఏ రకమైన డిసీజ్ ఉండదు. అట్లా వాటర్ స్టాగ్నేషన్ అయితే మాత్రం ఫంగల్ డిసీజ్ ఉంటుంది. ఆ ఫంగల్ డిసీజ్కి ఒక్కదానికే మనం యాంటీ ఫంగల్ వాడవలసి వస్తుంది. అంచేత మనం డ్రైనేజ్ వ్యవస్థ ముందర వేసేటప్పుడే ప్రాపర్గా కనుక మనకి ఇవాళ మన agriculture ఇంప్లిమెంట్స్ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకి ఇస్తుంది. అంటే బెడ్ మేకర్స్ అవన్నీని ఆ బెడ్ మేకర్స్ తోటి ఫస్ట్ బెడ్స్ చేసుకుని బెడ్స్ మీద కనుక మనం ప్లాంటేషన్ చేసుకుంటే, అంటే బెడ్కి ట్రెంచ్కి మధ్యలో ఒక మినిమం మూడు అడుగులు కనుక మనం పెట్టుకుంటే వాటర్ పడినప్పుడు కానీ ఎంత వాటర్ పడినా కానీ మనకి వాటర్ ఇమీడియట్గా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మనకు డ్రైన్ అయిపోవాలి. మొదల్లో మాత్రం వాటర్ స్టాగ్నేషన్ ఉండకూడదు. అది ఒక్కటే రైతులు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. అది చూసుకుంటే మాత్రం ఏ రకమైన చీడపీడలో ఆశించని క్రాప్ ఇది. అట్లాగే మనం పాలనైజేషన్ కానీ ఇవన్నీ కూడా కావాలనుకుంటే అడిషనల్ పాలనైజేషన్ కావాలంటే మనకి తేనె పెట్లు ఉంటాయి కదా, ఆ పెట్లు తెచ్చుకుని పెట్టుకోవచ్చు. బట్ న్యాచురల్గా మాకైతే ఇక్కడ ఆటోమేటిక్గా మన నేచర్ గిఫ్ట్ ఏంటంటే మన దగ్గర ఎప్పుడైతే ఫ్లవర్ ఉందో ఆటోమేటిక్గా తేనె తీగలు వచ్చేసి అవే ఇది వస్తాయి. ఇది నైట్ బ్లూమ్ అవుతుంది కాబట్టి నైట్ టైమే పాలనైజేషన్ జరిగిపోతుంది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.